నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఎ.ఎల్. పురం జడ్పీ హై స్కూల్ చైర్మన్గా లగుడు వెంకటరాజులు నాయుడు అభినందనలు తెలిపిన సర్పంచ్ లోచల సుజాత, పాఠశాల ప్రధానోపాధ్యాయులు వి నాగభూషణం. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం మేజర్ పంచాయతీ అయిన ఏఎల్పురం గ్రామంలో గల జడ్పీ ఉన్నత పాఠశాలలో జరిగిన పాఠశాల మేనేజ్మెంట్ కమిటీ ఎన్నికల్లో చైర్మన్గా లగుడు వెంకటరాజుల నాయుడు, వైస్ చైర్మన్గా బంగారు శివమ్మలను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందని పాఠశాల ప్రధానోపాధ్యాయులు వి నాగభూషణం తెలిపారు. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ లోచల సుజాత ముందుగా ఎన్నికైన సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ పాఠశాలను అభివృద్ధి పదంలో నడిపించేందుకు మనమందరం కలిసికట్టుగా పనిచేయాలని తెలిపారు. అదేవిధంగా పాఠశాల అభివృద్ధికి తన వంతుగా సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని, ముఖ్యంగా ఈ ఎన్నికలు ప్రశాంతంగా జరగడానికి సహకరించిన గ్రామ పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, తల్లిదండ్రులు, పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పద్దాడి కృష్ణ అని నేను, బంగారు శివమ్మ అని నేను, లగుడు వెంకటరాజునాయుడు అనే నేను అని ఎవరి పేరు వాళ్ళు చెప్పుకోండి. అను నే- అనుబడు నేను పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యులైతే సభ్యులుగానే అనండి, చైర్మన్ అయితే చైర్మన్ గానండి, వైస్ చైర్మన్ అయితే వైస్ చైర్పర్సన్ గానండి. ఉం. ఆ, చెప్పండి. సభ్యునిగా పాఠశాల అభివృద్ధికి అనగా నమోదును పెంపొందించడంలో, గుణాత్మక విద్యను పెంపొందించడంలో, పిల్లల రోజువారీ హాజరును పెంపొందించడంలో, బాలికా విద్యను అభివృద్ధి పరచడంలో, డ్రాపౌట్లను లేకుండా చేయడంలో ప్రభుత్వం సూచించిన వివిధ పాఠశాల కార్యక్రమాలను అమలుపరచడంలో నా వంతుగా కృషి చేస్తానని, మా పాఠశాల ఆవాస ప్రాంతంలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చడానికి సాయశక్తుల కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మరి పాసిబుల్ ఉన్నంత వరకు మనందరం చేద్దామండి కలిసి. స్కూల్ అభివృద్ధిలో మరి చైర్మన్ గారు అలాగే వైస్ చైర్మన్ గారు స్టాఫ్తో సంప్రదించుకుంటూ, పేరెంట్స్తో, కమిటీ వారితో సంప్రదించుకుంటూ ముందుకు వెళ్ళాలని, స్కూల్ అభివృద్ధికి మీ వంతు కృషి మీరు చేయాలని తెలియజేస్తూ, మరి మన ఏ స్కూల్కి ఏంటి అవసరం, మరి నాడు నేడులో స్కూల్ చాలా బాగుపడ్డాయి. వాటి వల్ల స్ట్రెంత్ కూడా చాలా పెరిగింది. ఇప్పుడు ఈ ఇయర్ చూసుకుంటే last year, before last year ఈ ఇయర్కు చూసుకుంటే చాలా మంది స్ట్రెంత్ పెరిగిందనమాట. ఈ స్కూల్ని ఇలాగే అభివృద్ధి మామూలుగా వదిలిపెట్టకుండా అభివృద్ధి క్రమంలో మనందరం నడిపించడానికి మన వంతు కృషి మనం చేస్తూ, మన పిల్లలు బాగా చదువుకొని ప్రయోజకులు అయ్యేటట్టు టీచర్స్ ఎంత బాధ్యత ఉందో మరి పేరెంట్స్గా మన బాధ్యత కూడా ఎంతో ఉంది. అవన్నీ కూడా మీరు అందరూ తెలుసుకోవాలి. నూతనంగా మరి ఎన్నికైనటువంటి మరొకసారి చైర్మన్ గారికి అలాగే వైస్ చైర్మన్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికి కమిటీ మెంబర్లుగా ఎన్నికైన పేరెంట్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా స్కూలు అభివృద్ధిలో మనందరం కూడా పాల్గొందామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మరి హెచ్ఎం గారికి మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ధన్యవాదాలు మేడం గారు. అలాగే మీ సపోర్టు, మీ మంచి స్పీచ్ మాకు ఎప్పటికీ కూడా స్ఫూర్తిదాయకం. Thank you అండి. మరి ఈ సందర్భంగా మరి పాఠశాల యాజమాన్య కమిటీ మొట్టమొదటి సమావేశంలో మన పాఠశాల చైర్మన్ గారు లగుడు రాజునాయుడు గారు ప్రసంగించారు.